జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
నమస్కారం. కార్య అంటే కోరిక, సిద్ధి అంటే గ్రహించటం, కార్యసిద్ధి అంటే కోరిన కోరికలు గ్రహించి తీర్చటం. మన కోరికలు తీర్చేవాడు కాబట్టి ఆయన కార్యసిద్ధి హనుమాన్. ఈరోజు మన కార్యక్రమంలో అమెరికాలోని టెక్సస్ రాష్ట్రంలో ఉన్న డాలస్లో ఉన్న కార్యసిద్ధి హనుమాన్ ఆలయం గురించి ఆ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ తమ అమెరికా పర్యటనలో డాలస్ మరియు హూస్టన్లోని సత్సంగ బృందాలతో ఆగస్టు పదకొండు రెండు వందల ఏడులో సమావేశమయ్యారు. ఆ సమయంలో మరకత కార్యసిద్ధి హనుమాన్ ఆలయం నిర్మించాలన్న ఆలోచన వచ్చింది. దాన్ని ఆ బృందంతో పంచుకొని డాలస్లో భూమిని సేకరించమని స్వామీజీ వారిని కోరారు. రెండు రెండు వేల ఏడులో డాలస్లోని ఫ్రిస్కోలో పది ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. స్వామీజీ ఆశీస్సులతో రెండు వందల టూ థౌజండ్ ఎయిట్ ఏప్రిల్లో భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఐదు అడుగుల ఎత్తైన హనుమాన్ విగ్రహంతో ఏప్రిల్ పదకొండు ఫ్రైడే రెండు వేల ఎనిమిదిలో ఐదు వేల అడుగుల హనుమాన్ విగ్రహం ప్రతిష్ఠించబడింది. ముప్పై మూడు వేల చదరపు అడుగుల ఆలయ భవనాన్ని పూజ్య స్వామీజీ రెండు వేల తొమ్మిది జులైలో హనుమ ప్రాణ ప్రతిష్టతో ఆలయం అధికారికంగా ప్రారంభించబడింది.
ఈ ఆలయ సముదాయంలోనే cultural centre, music, yoga classes కూడా నిర్వహిస్తారు. ఇండియా నుంచి వెళ్ళిన సుబ్రహ్మణ్య స్థపతి మరియు ముప్పై మంది శిల్పులు రెండు సంవత్సరాలు శ్రమించి నిర్మాణం పూర్తి చేశారు. రెండు వేల పదిహేను జులైలో పూజ్య స్వామీజీ మహాకుంభాభిషేకం నిర్వహించారు. రామ పరివార్, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయ స్వామి, శివుడు, దుర్గాదేవి, నవగ్రహాలను కూడా ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేశారు. నలభై రోజుల మండల పూజ స్వామీజీ చేతుల మీదుగా జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రాజగోపురం నిర్మాణం జరిగింది. రెండు వేల ఇరవైలో ఆలయ నిర్మాణం పూర్తయింది. సద్గురు సంకల్పం, ఆశీర్వాదం ఉంటే ఏ దయ అయినా ఏ పనైనా సాధ్యమే అనటానికి సద్గురు సంకల్పము ఆశీర్వాదము ఉంటే ఏదైనా సాధ్యమే అనటానికి ఈ ఆలయ నిర్మాణం ఒక నిదర్శనం. ఇక్కడ ప్రధాన దేవత మరకత కార్యసిద్ధి హనుమాన్ విగ్రహం చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, అసలు ప్రత్యేకమైన విశేషం ఏంటంటే, ఏదైనా కోరిక ఉన్నవాళ్ళు హనుమ తోరణం ఇక్కడ ఉన్న ప్రార్థనా స్తంభానికి కట్టి పదహారు రోజులు కార్యసిద్ధి హనుమాన్ మంత్ర జపం చేస్తే తప్పక కోరిక నెరవేరుతుంది. ఇక్కడ ఈ ఆలయంలో హనుమాన్ మందిరం పక్కనే మూడు ప్రార్థనా స్తంభాలు ఉంటాయండి. ఒకటి వీసా కోసం, ఒకటి హెల్త్ కోసం, ఒకటి పీస్ ఆఫ్ మైండ్ కోసం. మనం హనుమ తోరం కొనుక్కుని వెళితే ఆలయంలోని అర్చకుడు మన కోరిక ప్రకారం మనం ఎక్కడ ఏ ప్రా ప్రార్థనా స్తంభానికి కట్టాలనుకుంటున్నామో అక్కడ అర్చకుడు సంకల్పం చెప్పించి పదహారు రోజులు ఆచరించవలసిన పద్ధతి చెప్పి తోరం కట్టిస్తారు.
తర్వాత పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ప్రదక్షిణ చేయాలి. దూరంతోనే వెబ్సైట్ లింకు, హనుమంతుడి ఫోటో, దాని బ్యాక్ సైడే ఈ వెబ్సైట్ లింకు కూడా ప్రింట్ చేసి ఉంటుంది. అది మనకిస్తారు. మంత్రం రాని వాళ్ళు ఆ లింకు ఓపెన్ చేసుకుని ఆడియో వినవచ్చు. తప్పకుండా అంటే తప్పకుండా కోరిక తీరుతుందండి. ఇది ఆ కోరిక తీరిన వాళ్ళని కూడా నేను అక్కడ చూడటం జరిగింది. శుచి శుభ్రత మాత్రమే ఈ పదహారు రోజులు పాటించవలసిన నియమాలు. ఆలయం అద్భుతమైన శిల్ప సౌందర్యంతో అబ్బురపరిచేటట్టు ఉంటుందండి. ప్రధాన ఆలయం హాలే ఉంటుందండి. ప్రధాన ఆలయం మొత్తం ఉన్న మందిరం ఉన్న ఆలయమే టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్, పదివేల అడుగుల చదరపు గడుగుల విస్తీర్ణంలో ఉంటుందండి ఆలయం. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాంటీన్ కూడా ఉంది ఇక్కడ. కాకపోతే మేము వెళ్ళిన రోజు క్యాంటీన్ క్లోజ్ ఉంది. క్యాంటీన్ చాలా బాగుంటుంది అని చెప్పారు. అలాగే శ్రీరామచంద్ర యాగశాల, లైబ్రరీ, ధ్యాన మందిరము, ఆర్గానిక్ వెజిటబుల్ గార్డెన్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రీ స్కూల్ కూడా ఉందండి. అంతేకాకుండా పిల్లలకి భగవద్గీత క్లాసెస్, స్తోత్రాలు, రామరక్ష స్తోత్రం, డ్యాన్సు, మ్యూజిక్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నేర్పిస్తారు. ప్రతి శనివారం హనుమకి చేసే వడమాలార్చన చాలా అంటే చాలా బాగుంటుంది. పండగలప్పుడు, పర్వదినాలలో కల్చరల్ ఈవెంట్స్ చాలా అంటే చాలా బాగా నిర్వహిస్తారు. రామాయణం అందమైన పెయింటింగ్స్ రూపంలో ఆలయంలో దగ్గర దగ్గర ఒక వందో నూట యాభై పెయింటింగ్స్ ఉన్నాయండి. అవి కూడా చిన్న చిన్నవి కాదు, భారీ పెయింటింగ్స్. ఆలయం మొత్తం లోపల అలంకరించి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి అవి కూడా. పూజ్య శ్రీ స్వామీజీ జన్మదినమైన మే ఇరవై ఆరున నిర్వహించే సామూహిక సర్వగళ సమర్పణ అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయ సందర్శన నాకు నిజంగా ఒక మధురమైన అనుభూతి అండి. ఆలయానికి వెళ్ళే దారిలోనే మొక్కజొన్న చేలు, ఆ ఆలయ పరిసరాలు చాలా అంటే చాలా మంచి అనుభూతిని నాకు మిగిల్చాయి.
ఆ హనుమ పాదాలకి నమస్కారం చేస్తూ మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. సెలవు, స్వస్తి.
అమర కారణ నిచయ కుముదహిత పరిపూర్ణ నట సుర సుర పూజ కతిపయో వివాస హరణ సుందర ధర వదన సుధా మయ వశో బృంద గోవింద సానందమ హరాచరాబ్ద శుభకరా ఏక జగదానందకారక.